నమస్కారం, టుడే VGR కి స్వాగతం.
మళ్ళా తెలుగుదేశంలోకి రావాలంటున్నారు. తెలుగుదేశంలోకి రావాలంటే గ్రామ స్థాయి నుంచి గ్రామంలో లీడర్లని మాట్లాడుకోవాలా, తర్వాత అదేవిధంగా మండల స్థాయిలో పార్టీ అధ్యక్షుడితో మాట్లాడాలా, ఆ తర్వాతనే ఎమ్మెల్యే దగ్గరకు వస్తేనే ఎమ్మెల్యే చేర్చుకోవాలి. అదేమీ లేకుండా నేరుగా వచ్చి ఎమ్మెల్యే దగ్గర కూర్చొని ఫోటోలు తీసుకొని మేము తెలుగుదేశం పార్టీలో చేరామని అంటే దాన్ని మాత్రం తీవ్రంగా ఖండిస్తున్నాము. అటువంటి జరగకుండా వాళ్ళు చూడాలని ఎమ్మెల్యే గారికి కూడా విన్నవిస్తున్నాం.
సమావేశం ముఖ్య ఉద్దేశం ఒకటి, ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఎవరైతే గతంలో ఎన్డీఏ కూటమికి సంబంధించినటువంటి నాయకులందరూ కూడా వ్యతిరేకంగా పనిచేసినటువంటి వారు ఈరోజు మరలే ఎన్డీఏ కూటమి వచ్చిందనే ఉద్దేశంతో రావడానికి ముందుకు వస్తున్నారు. అది వచ్చేది కూడా ఒక పద్ధతిగా రావాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు టీడీపీ అధినాయకులు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు పురంధేశ్వరి గారు కావచ్చు, అదేవిధంగా జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, వాళ్ళు ఒకటే నిర్ణయం తీసుకున్నారు. ఎవరైనా చేర్చుకునే ముందు వాళ్ళ యొక్క గుణగణాలని, గతంలో వాళ్ళు చేసినటువంటి పనుల్ని, వాళ్ళు చేసినటువంటి నీతి నిజాయితీని గుర్తించి మాత్రమే పార్టీలో తీసుకోవాలని చెప్పి చెబుతున్నారు. ఎవరైనా కూటమిలో ఉన్నటువంటి వారు కూడా ఎవరైనా వస్తున్నారంటే ఆలోచన చేసి వాళ్ళ యొక్క గుణగణాలను పరిశీలించి పార్టీలో చేర్చుకోవాలి తప్ప ఎవరంటే వాళ్ళు చేర్చుకుంటే కూటమికి దెబ్బ పరిస్థితి. ఎందుకంటే మనం గతంలో చూస్తున్నాం, కొంతమంది పని కట్టుకొని ఏ ప్రభుత్వ అధికారంలో ఉంటే ఆ ప్రభుత్వంలోకి రావడం, అందరినీ డిస్టర్బ్ చేయడం చేస్తూ ఉంటారు. వాళ్ళు దాంట్లో వాళ్ళు ఒక నైపుణ్యం సాధించున్నారు. చాలామంది చాలా గ్రామాన్ని నేను చూస్తూ ఉంటాను ప్రత్యక్షంగా. ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలో వాళ్ళు ఉంటున్నారు. గ్రామాల్లో అందరినీ డిస్టర్బ్ చేస్తున్నారు. కష్టపడి పనిచేసినటువంటి వారు వెనకబడేటువంటి పరిస్థితి వస్తూ ఉంది. ఇది ఏదైనా డెవలప్మెంట్ యాక్టివిటీస్ కావచ్చు, లేకుంటే పనుల్లో కావచ్చు, అన్నింటిలో కూడా అందరినీ డిస్టర్బ్ చేయడం పద్ధతి కాదు. మీరు ఏమైనా పార్టీలో చాలా నీతి నిజాయితీగా వ్యవహరిస్తామనుకుంటే గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి నాయకుల్ని కలవాలి, మండల నాయకుల్ని కలవాలి, తర్వాత ఎమ్మెల్యేల దగ్గర కానీ లేకుంటే మన రాష్ట్ర అధ్యక్షుల దగ్గర కానీ వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విధంగా కాకుండా ఎవరో కూడా ఎవరిని కూడా మిగిలినటువంటి వారిని ఈ కూటమి నాయకులు తప్ప ఏరే వాళ్ళని చేర్చుకునే ముందు ఒకటి రెండు సార్లు ఆలోచించి చేర్చుకోవాలని చెప్పి అందరికీ కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను.
అదేవిధంగా
సోదరులు సత్య గారు, మస్తానాయుడు గారు, రాజగోపాల్ గారు, ఇంకా ఉన్నటువంటి సోదరులకు, ముందున్నటువంటి పత్రికా సోదరులకు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం ఒకే కాన్సెప్ట్. గత ప్రభుత్వంలో, గతంలో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు తెలుగుదేశం వైపు నుంచి ఎవరు కూడా వాళ్ళ ఆఫీసులకు వెళ్ళి వాళ్ళ మెట్లెక్కి మాట్లాడేటువంటి వాళ్ళు ఎవరు లేరు. ఈరోజు 4-5 నెలలు కాకముందే అప్పుడే తెలుగుదేశం పార్టీ ఆఫీస్ వచ్చి ఒక శాలువా తెచ్చి శాలువా కప్పి ఆమె పోయి బయట పోయి ప్రెస్లో చెప్పి ఫోటోలు వేయించుకున్నారు. అయ్యా, ఇది మంచి పద్ధతి కాదు. మేము క్లియర్గా ఉన్నాం. ఎలక్షన్ ముందు ఎవరైతే ఉన్నారో, ఎలక్షన్లో పనిచేశారో, మా పార్టీ కావచ్చు, ఇంకో పార్టీ కావచ్చు, వాళ్ళు మాత్రమే తీసుకుంటాం, వాళ్ళకి మాత్రమే పనులు కూడా చేస్తాం. ఇది మా వాళ్ళు చాలామంది కూడా కంగారు పడ్డారు. ఏంట్రా ఇన్ని సంవత్సరాలు మనం కష్టపడి ఈరోజు అవతల పార్టీ వాళ్ళు వచ్చి కండ ఎత్తుకొచ్చేస్తే ఎమ్మెల్యే వేయించుకొని ఫోటోలు దిగాలని చెప్పనేసి. అయితే సంస్కారం లేకుండా మనం ప్రవర్తించలేదు. సంస్కారం ఉంది కాబట్టి ఏమీ మాట్లాడకుండా మరి చాలా వేసినా కానీ మనం ఏం మాట్లాడలేదు, గమ్ముగానే వెళ్ళిపోయారు. కాబట్టి దయచేసి చెప్తున్నాం, పార్టీలకు అతీతంగానే పనిచేస్తాం. ఎవరైతే కష్టపడి పనిచేశారో వాళ్ళకే ఇప్పుడు వచ్చి కలిస్తే కూడా మా వైపు నుంచి ఖచ్చితంగా వాళ్ళకి వాళ్ళని చూస్తాను. కానీ అన్ని మండలాల్లో కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళని ఎవరైతే ఇబ్బంది పెట్టారో అవన్నీ కూడా ప్రక్షాళన చేస్తాం. ఖచ్చితంగా వాటి మీద యాక్షన్ తీసుకుంటాం. ఇప్పటికీ అయిపోలేదు, 5 నెలలు అయింది పార్టీ వచ్చి. 5 నెలలే కాబట్టి అన్నీ కూడా అన్ని మండలాల్లో డీటెయిల్స్ తీసుకుంటున్నాం. మరి యువకుడు ఉత్సాహంతో లోకేష్ బాబు కూడా ఆ రోజు ఎర్ర బుక్ పెట్టారు. ఆ ఎర్ర బుక్లో కూడా ఎవరు ఏదైనా ఉంది, ఆయన కూడా యాక్షన్ తీసుకుంటాడు. ఇక్కడ కూడా ఖచ్చితంగా తీసుకుంటాం. దయచేసి మా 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 ఇళ్ళ దగ్గరకు వచ్చి మా ఆఫీస్ నుంచి తిరిగి ఎవరైనా వస్తుంటే వాళ్ళు కూడా దయచేసి కూడా రావద్దని చెప్తున్నాం. ఎవరు ఇప్పుడు ఇంతకుముందు రాజంపేట నుంచి వచ్చారు, కోడూరు నుంచి నలుగురు వచ్చారు, వాళ్ళలో ఒక ఆయన వచ్చాడు. వాళ్ళు ఏమనుకుంటున్నారో అర్థం కావట్లే, ధైర్యంగా ఆఫీసులోకి వచ్చేసి వాళ్ళు కూడా పోతున్నారు. పేర్లను చెప్పట్లేదు కానీ ఆయన వెంకటగిరి స్థానికుడే, ఇదే వార్డులో ఉన్నాడు. ఆయన కూడా వచ్చాడు ఈరోజు.
మాకే అర్థం కావట్లేదు. కాబట్టి ప్రెస్ ద్వారా ఏం చెప్తున్నామంటే, మేము క్లియర్గా మా పార్టీ వాళ్ళు తప్ప, మా పార్టీలో పనిచేసిన వాళ్ళు తప్ప ఎవ్వరు కూడా రావాల్సిన అవసరం లేదు. వాళ్ళ అవసరాలు మాకు అవసరం లేదు. దయచేసి ఎక్కడ వాళ్ళు అక్కడ ఉంటేనే మంచిది. మేము కూడా మా వాళ్ళకి సమాధానం చెప్పాల్సిన ఆవశ్యకత ఉంది. ఎంతో కష్టపడ్డారు, గెలిపించుకున్నారు. ఈరోజు వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు ఇబ్బంది పెట్టిన వాళ్ళు ఖచ్చితంగా ఇబ్బంది పెట్టాలని చెప్పిన వాళ్ళు ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం. ఏదో ఆఫీస్కి వచ్చిపోయినంత మాత్రం చేయనట్టు కాదు. దయచేసి ఇక మీద ఎవరిని కూడా రావద్దని చెప్తున్నాం. నిన్న ఒక ఆయన వచ్చాడు, ఈరోజు ఒక ఆయన వచ్చాడు, అట్లా. అందుకోసం ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ ద్వారా చెప్తా ఉన్నాం. దయచేసి అర్థం చేసుకోండి. మళ్ళా ఇక్కడికి వచ్చి అగౌరవపడద్దు. ఇక్కడికి వచ్చి మా వాళ్ళు ఏదైనా అంటే మళ్ళీ బాధపడాల్సిన అవసరం లేదు, మా గడప తొక్కాల్సిన అవసరం లేదు. మేము మాకు చేసిన వాళ్ళు చేస్తేనే చాలు. ఎందుకంటే వాళ్ళు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు, వాళ్ళు ఖచ్చితంగా చేస్తాం. మా వాళ్ళు కూడా దయచేసి అర్థం చేసుకోవాలి. నిన్న మాట్లాడే పరిస్థితి లేదు, చాలామంది ఉన్నారు కాబట్టి మనం మాట్లాడలేకపోయాం. అందుకని ఈరోజు ఉదయంతనే మీడియా సోదరులందరూ కూడా రమ్మని చెప్పి ఈరోజు దానికోసం ఈ ప్రెస్ మీట్ పెట్టడం కూడా జరిగింది. కాబట్టి మా పార్టీ చేసిన ఎప్పుడు ఎవరిని కూడా నష్టపోలేము. వాళ్ళు ఎవరైతే ఇబ్బంది పెట్టినారో వాళ్ళు చూస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి అర్థం చేసుకోండి. త్వరలోనే ఇంకా ప్రక్షాళన చాలా చేయాల్సింది పనులు మీడియా ద్వారా కూడా చెప్తున్నా. ఇల్లీగల్గా ఏవైతే జరుగున్నాయో మొత్తం ప్రక్షాళన చేస్తాం. ఎంతటి వారైనా సరే యాక్షన్ తీసుకుంటాం. బిల్డింగ్లు కూడా పడకూడదని సిద్ధంగా ఉన్నాం. కమిషనర్ చెప్పున్నాం, ఎంఆర్ఓ కూడా చెప్పున్నాం. టోటల్గా ఎక్కడెక్కడ ఈ అవకతవకలు జరిగి ఉన్నాయి, ఎక్కడెక్కడ గత పార్టీలో ఒక పేరు మీద 10 ప్లాట్లు, 5 ప్లాట్లు ఈ విధంగా ఉన్నాయి. అవన్నీ కూడా సర్వే చేస్తున్నారు. వాటన్నిటి కూడా క్లియర్ కట్గా స్టే వాళ్ళు రిపోర్ట్ వచ్చిన తర్వాత వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం, తప్పకుండా తీసుకుంటామని చెప్పి తెలియజేస్తాం. నాయన మీరు వచ్చి బాగా నెత్తిన పెట్టేది ఏమీ లేదు. మా వాళ్ళు లేచిన ఓట్లుంటే మాకు చాలు, మేము గెలిచాం. ఈరోజు మీ అవసరాలు మాకు అవసరం లేదు, మీరు రావద్దని చెప్తున్నాం. ఎక్కడైతే ఉన్నారో అక్కడే ఉండండి, మీరు మేము తెలుసుకుంటాం. అంతేగాని ఈరోజు మన ఆఫీస్కి వచ్చేది మాత్రాన వాళ్ళు వదిలిపెట్టేది ఉండదు. ఖచ్చితంగా వాళ్ళందరూ చూస్తాం.
రెడ్ బుక్ గురించి ప్రస్తావించారు. వెంకటగిరి
ఎలా చేయాలో ఎక్కడెక్కడ చేయాలో చేస్తాం.
అంటే వెంకటగిరి నియోజకవర్గంలో రెడ్ బుక్లో పేర్లు ఉన్నాయంటారా?
ఉన్నాయి.
సార్, గతంలో
నేను ఇప్పుడు చెప్పాను కదా ప్రెస్లో, ఎవరైతే తప్పు చేశారో వాళ్ళే ఉలిక్కి పడతారు. తప్పు చేయని వాళ్ళు ఉలిక్కి పడాల్సిన అవసరం లేదు, పడరు కూడా.
క్రాస్ రోడ్ సెంటర్లో సీఎం జగన్ దిష్టిబొమ్మ తగలబెట్టినందుకు మీ మీద, మీతో సహా పలువురు టీడీపీ నేతల మీద అక్రమ కేసులు పెట్టారు. ఈ విషయమై రెడ్ బుక్ కింద ఏ విధంగా చర్యలు తీసుకోవాలి?
చట్టం తన పని తను చేసుకోవాలి. ఖచ్చితంగా యాక్షన్ ఉంటుంది, చట్టం చూసుకుంటుంది. అది ఏమీ లేదు. వచ్చింది మా వాళ్ళు మాట్లాడాల, అవమాన పాలైపోయింది. ఎందుకంటే ఎక్కువ చెప్పాల్సిన అవసరం చెప్ప. శాశ్వత సభ్యత్వం కూడా మా నియోజకవర్గంలోనే రూపాయలు మా పార్టీలో ఉన్న వాళ్ళు చాలా వరకు తీసుకుంటా ఉన్నారు. గతంలో లేదు, పార్టీ కూడా జరిగింది. అందులో కూడా 1,00,000 రూపాయలు చేస్తానంటే దాన్ని బట్టి తెలుగుదేశం ఎంత స్ట్రాంగ్గా ఉందో అర్థమవుతుంది.